అక్కడ పెట్టి.
మరి.
డివిజన్లోని లక్ష్మణన్న ఇంటి ముందు 10 లక్షలతో సీసీ రోడ్డు మంజూరు కావడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే ధన్పాల్ సూరన్న గారు, మేయర్ నీతు కిరణ్ అక్క గారు, అలాగే కార్పొరేటర్ ఇందిరా గారు మరియు స్థానిక ప్రజలు హాజరై ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ రానున్న రోజుల్లో కోటి రూపాయలతోని దాదాపు 12 సీసీ రోడ్లు, మిగతావి డ్రైన్లు పెట్టడం జరిగింది. అతి త్వరలో ఆ పనులు కూడా ప్రారంభమవుతాయని ఆశిస్తూ, ఎల్లప్పుడూ మీ సహకారం నాకు ఉండాలని కోరుకుంటూ, భారత్ మాతాకి జై.
Thank you. ఈరోజు ఇందూరు నగరంలో 14th finance మిగులు నిధుల నుండి ఏదైతే డివిజన్కు 10 లక్షల రూపాయలు ఈరోజు నాలుగు డివిజన్లలో రోడ్ల గురించి, డ్రైనేజ్ గురించి భూమి పూజ చేయడం జరిగింది. నాలుగు డివిజన్లలో గౌరవ మేయర్ నీతు కిరణ్ గారితో కలిసి మరియు మున్సిపల్ అధికారులు, ఆ గల్లీ పెద్దలు పాల్గొనడం జరిగింది. మొదటగా 16వ డివిజన్లో పంచరెడ్డి, స్థానిక కార్పొరేటర్ పంచరెడ్డి ప్రవళిక శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరియు 17వ డివిజన్ మాయావార్ సవిత రాజు వారి తండ్రి గారైన సాయిరాం గారి, అదేవిధంగా 39వ డివిజన్లో నిచ్చెన్ లతాకృష్ణ మరియు 41 డివిజన్లో బూర్గుల ఇంద్ర వినోద్ గారి ఆధ్వర్యంలో స్థానిక ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గత 2 నెలల క్రితము మున్సిపల్ నుండి జనరల్ ఫండ్ ద్వారా 10 లక్షల రూపాయల రోడ్డు డ్రైనేజ్ పనులు మరియు ఇప్పుడు 14th finance నుండి 10 లక్షల రూపాయలు ప్రతి డివిజన్కు. త్వరలోనే టీయూఎఫ్ఐడిసి ద్వారా ఏదైతే సెప్టెంబర్ 2023 రిలీజ్ అయిన టీయూఎఫ్ఐడిసి ఫండ్ కూడా డివిజన్కు కోటి రూపాయలు రోడ్డు డ్రైనేజ్ గురించి శాంక్షన్ అయింది. త్వరలోనే టెండరింగ్ ప్రక్రియ పూర్తయి పనులు ప్రారంభమవుతాయని తెలియజేస్తాం.
ఇందూరు నగర అభివృద్ధి నా ధ్యేయం. ప్రభుత్వము కాంగ్రెస్ అయినా ఏ ప్రభుత్వం అయినా కానీ అభివృద్ధి కోసము నేను అందరితోటి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కార్పొరేషన్ ద్వారా 100 కోట్ల ఎస్టిమేషన్ వేసి వారికి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది నిజామాబాద్ అభివృద్ధి గురించి. దాని తర్వాత సిడిపి ఫండ్ గురించి కూడా మేము అడుగుతా ఉన్నాం. సిడిపి ఫండ్ వస్తే ప్రతి డివిజన్కు కమ్యూనిటీ హాల్కో లేదా ఇతర ఇతర కార్యక్రమాలకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చి ఎలక్షన్ కన్నా ముందు, దాంట్లో భాగంగా ఈ 26th జనవరి తర్వాత ఇందిరమ్మ ఇండ్లు జాగా ఉన్న వాళ్ళకని చెప్పి మొదటి దఫా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని తర్వాత అనేక సంవత్సరాల తర్వాత రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటన్ని రేషన్ కార్డులు లేని వాళ్ళందరూ కూడా ఇది నిరంతర ప్రక్రియ, మీరు దాని గురించి అప్లై చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు కోరుతా ఉన్నా. అదేవిధంగా జాగలు ఉండి ఇల్లు లేని వారికి ప్రభుత్వం మొదటి దఫా మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. కొందరు ప్రజాపాలనలో అప్లై చేసుకోలే, జాగా ఉండి కూడా చేసుకోలే. మీరు ఇప్పుడు జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు 100 గజాల లోపు వాళ్ళు కమిషనర్ గారికో, ఆర్డీఓ గారికో, కలెక్టర్ గారికో లేదా నా క్యాంప్ ఆఫీస్లో వచ్చి మీరు ఆ ప్రజాపాలన అప్లై చేసుకున్నది లేదా మీ ఆధార్ కార్డు తోటి మీరు ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా రాబోయే రోజులలో ప్రభుత్వము సహకరిస్తుందని నేను ఆశిస్తా ఉన్నా. ప్రభుత్వం సహకరించకున్నా కానీ ప్రభుత్వంతో పోరాడి నిజామాబాద్ అభివృద్ధి గురించి నిధులు తీసుకురావడమే నా లక్ష్యం. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుండి కూడా మా ఎంపీ అరవింద్ గారి సహకారంతో నిజామాబాద్ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకురావడం అనేది నాది ముఖ్య లక్ష్యం. నేను ఎలక్షన్ల కన్నా ముందు కూడా నా మేనిఫెస్టోలో కూడా పొందుపరచ.